కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఆంధ్ర రాజకీయాల్లో ఎప్పుడు హాట్ టాపిక్. అక్కడ రాజకీయం అంటేనే కుల సమీకరణాలు, ఆధిపత్య పోరాటాలు. అలాంటి ప్రత్తిపాడులో ఇప్పుడు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు భగ్గుమంటోంది. ఒకవైపు తాతల నాటి రాజకీయ చరిత్ర ఉన్న మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం తనయుడు, మరోవైపు అధిష్టానం అండతో దూసుకొస్తున్న నర్సాపురం పరిశీలకుడు. ఒకే పార్టీ, ఒకే నియోజకవర్గం, కానీ రెండు వర్గాలు. అసలు ప్రత్తిపాడు వైసీపీలో ఏం జరుగుతోంది? గిరిబాబుకు చెక్ పెట్టేందుకు మురళీరాజును రంగంలోకి దించారా? అధిష్టానం మౌనం వెనుక ఉన్న ఆంతర్యమేంటి? Let's watch.
Prathipadu నియోజకవర్గ వైసీపీలో వర్గపోరు, అంతర్గత విభేదాలు పార్టీ బలాన్ని తగ్గిస్తున్నాయి. ప్రధాన నాయకుల మధ్య ఆధిపత్య పోరు, కార్యకర్తల అయోమయం, స్థానిక సమస్యలపై భిన్న స్వరాలు పార్టీకి ఇబ్బందిగా మారాయి. ప్రధాన నాయకుల మధ్య సఖ్యత లేకపోవడం వల్ల వేరువేరు వర్గాలుగా విడిపోయి పార్టీ కార్యక్రమాలకు ఆటంకం కలిగిస్తున్నారు. ఇన్ఛార్జీల మార్పులు లేదా కొత్త అభ్యర్థుల ప్రకటన పాత నాయకులలో తీవ్ర నిరాశకు దారితీస్తుంది. ఏ వర్గాన్ని సమర్థించాలో తెలియక కార్యకర్తలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గం ఒకప్పుడు తూర్పుగోదావరి, ఇప్పుడు కాకినాడ జిల్లా రాజకీయాలకు కేంద్ర బిందువు. ఇక్కడ ప్రధాన పోరు ఎప్పుడు టీడీపీ వైసీపీ మధ్య ఉంటుంది. అయితే ఇప్పుడు సీన్ మారింది. ప్రత్యర్థులతో పోరాడాల్సిన వైసీపీ నేతలు సొంత పార్టీలోనే నువ్వా నేనా అంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రస్తుతం ప్రత్తిపాడు నియోజకవర్గ కోఆర్డినేటర్గా మాజీ మంత్రి, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభరెడ్డి తనయుడు ముద్రగడ గిరిబాబు వ్యవహరిస్తున్నారు. సామాజిక వర్గ పరంగా, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పరంగా గిరిబాబుకు ఇక్కడ మంచి పట్టు ఉంది. అసలు కథ ఇక్కడే మొదలైంది. ఇదే నియోజకవర్గానికి చెందిన ధర్మవరం వాసి ముద్దునూరి మురళీకృష్ణరాజు ఎంట్రీతో రాజకీయం రసవత్తరంగా మారింది. వాస్తవానికి మురళీరాజుకు పార్టీ అధిష్టానం అప్పగించిన బాధ్యత పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పార్లమెంటరీ పరిశీలకుడిగా. కానీ ఆయన చూపు మాత్రం నరసాపురంపై లేదు. కాలు మాత్రం అక్కడ మోపడం లేదు. ఆయన పెత్తనమంతా ప్రత్తిపాడులోనే సాగుతోంది. సంక్రాంతి కానుకగా మహిళలకు చీరల పంపిణీ దగ్గర నుంచి శుభకార్యాలకు, ప్రమాద బాధితులకు ఆర్థిక సాయం చేయడం వరకు మురళీరాజు ప్రత్తిపాడులో సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే కోఆర్డినేటర్ గిరిబాబు కంటే వేగంగా జనంలోకి వెళ్తున్నారు. నరసాపురం బాధ్యతలు చూడాల్సిన నేత ప్రత్తిపాడులో సమాంతరంగా పాలిటిక్స్ నడుపుతుంటే అధిష్టానం ఎందుకు సైలెంట్గా ఉంది? ఇది ఇప్పుడు క్యాడర్ మెద్దలను తొలుస్తున్న ప్రశ్న. మురళీరాజు కార్యక్రమాలకు స్థానిక ద్వితీయ శ్రేణి నేతలు హాజరవుతున్నారు తప్ప ముద్రగడ గిరిబాబు వర్గం అటువైపు చూడడం లేదు. ఇద్దరు నేతల మధ్య గ్యాప్ ఏ రేంజ్లో ఉందో చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? గిరిబాబు స్పీడ్కి బ్రేకులు వేయడానికి మురళీరాజుకు అధిష్టానం ఫ్రీ హ్యాండ్ ఇచ్చి వదిలేసిందా అనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు ప్రత్తిపాడులో కాపు సామాజిక వర్గం ఓట్లు కీలకం. ఈ విషయంలో ముద్రగడ గిరిబాబుకు సహజంగానే ఎడ్జ్ ఉంటుంది. మురళీరాజు దూకుడు చూస్తుంటే వచ్చే ఎన్నికల్లో ప్రత్తిపాడు టికెట్ రేసులో తాను కూడా ఉన్నాననే సంకేతాలు బలంగా పంపిస్తున్నారు. అధినేత జగన్ మౌనాన్ని ఆసరాగా చేసుకుని టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మరి వ్యక్తిగత ఇమేజ్, సామాజిక వర్గ మద్దతు ఉన్న గిరిబాబు వైపు జగన్ మొగ్గు చూపుతారా లేక ఆర్థిక బలంతో దూసుకెళ్తున్న మురళీరాజుకు జైకొడతారా అనేది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్న. మొత్తానికి ప్రత్తిపాడు వైసీపీలో రాజుకుంటున్న ఈ చిచ్చు రానున్న రోజుల్లో మరిన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి. ఒకే వరలో రెండు కత్తులు ఇమ్మడవు అన్నట్లుగా ఉన్న ఈ పరిస్థితిని వైఎస్ జగన్ ఎలా చక్కదిద్దుతారో, టికెట్ ఎవరిని వరిస్తుందో తెలియాలంటే ఎన్నికల వరకు ఆగాల్సిందే.